దివ్యాంగుల రిజర్వేషన్లపై సీనియర్ IAS Smitha Sabharwal post 24 గంటల్లో వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పకపోతే నిరాహార దీక్ష చేపడతామని CSB IAS academy chairperson Balalatha హెచ్చరించారు. దివ్యాంగులకు రిజర్వేషన్లను వద్దనటం స్మితా సబర్వాల్ లాంటి అధికారికి తగదని హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఆమె అన్నారు. క్షమాపణ చెప్పిన తర్వాతే ఆమెను విధుల్లోకి తీసుకోవాలని అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక జాతీయ అధ్యక్షుడు కొల్లి నాగేశ్వరరావు డిమాండ్ చేశారు.
ఎవరిని రానివ్వాలో సర్వీసెస్లోకి, ఎవరిని వద్దో, ఏ సర్వీస్లోకి ఎవరిని తీసుకోవాలో అది పబ్లిక్ పాలసీ. పార్లమెంట్ ఉంది, జుడిషియరీ ఉంది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ స్థాయిలో ఆవిడ సొంతంగా రాస్తుందా, సొంతంగా మాట్లాడుతుందా? అందరి తరపున, దివ్యాంగుల తరపున మొదటి క్వశ్చన్ ఆవిడకి, ప్రభుత్వానికి కూడా. ఇది ప్రభుత్వం ఆలోచన, ఆవిడ ఒక్కదాని ఆలోచన. ఐఏఎస్ ఐపీఎస్ చేయడానికి ఫిజికల్ ఫిట్నెస్ కావాలా, మెంటల్ ఫిట్నెస్ కావాలా? పరిగెడుతూ పనిచేస్తుందా, కార్లెక్కి చాపర్లెక్కి పనిచేస్తుందా? ఎన్ని రోజులు ఆవిడ ఫీల్డ్ వర్క్లో పరిగెడుతూ పనిచేస్తుందో నాకు కావాలి. సివిల్ సర్వీసెస్లో ఫిజికల్లీ ఛాలెంజ్ వాళ్ళకి ఫిట్గా కాదు, వాళ్ళు చేయలేరు అని ఈవిడేమైనా రీసెర్చ్ చేసిందా? దివ్యాంగ సమాజాన్ని కాదు, సమాజం మొత్తానికి ఆవిడ యొక్క హితవు చెప్తుంది, దివ్యాంగులను దూరంగా పెట్టమని. Rights of persons with disabilities act 2016, 2016లో చట్టం వచ్చింది. ఆ చట్ట ప్రకారం డిఫరెంట్లీ ఏబుల్డ్ వాళ్ళ గురించి ఇటువంటివి రాయటం, ఇటువంటివి చేయటం నేరం. కూర్చొని చేసే పని వాళ్ళకి ఇవ్వచ్చని మళ్ళీ ఇంకొక ట్వీట్ పెట్టారు ఆవిడ. ఆవిడని ఆవిడ సమర్థించుకుంటున్నారు. జైపాల్ రెడ్డి గారు అందరికీ తెలుసు, ఆయన రెండు కాళ్ళు లేవు, నడవలేరు. కానీ ఆయన సౌత్ ఇండియా నుంచి బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు వచ్చింది. ఆయన చెయ్యని మినిస్ట్రీస్ లేవు. జాబ్ ఎప్పుడో రిజైన్ చేసేసాను, 167 ర్యాంక్ కొట్టి. ఆమె ఈరోజు అడుగుతున్నాను, రిజైన్ చేసి రమ్మనండి, ఇద్దరు సివిల్స్ రాద్దాం. నేను డిఫరెంట్ లేబుల్ కేటగిరీయా, ఆమెకన్నా ఎక్కువ మార్క్స్ నాకు వస్తాయా, ప్రూవ్ చేసి చూపిస్తాను. Let her come and write the exam. ప్రభుత్వంలో ఉంటూ ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వటం పెద్ద నేరం. ఫిజికల్ డిజబిలిటీ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా మెంటల్గా మాత్రం ఆవిడ అప్సెట్ అయినారు నాకు అర్థమవుతుంది. 24 గంటల లోపల ఈవిడ స్టేట్మెంట్ విత్డ్రా చేయకపోతే, దివ్యాంగ సమాజానికి పబ్లిక్ అపాలజీ చెప్పకపోతే, మేమందరం కూడా జైపాల్ రెడ్డి గారి పూర్తి స్థలం దగ్గర, ట్యాంక్ బండ్లో ఉన్న దగ్గర మేము నిరసన చేస్తాం. ఐఏఎస్ అవడం గొప్ప కాదు, మానసిక లోపం లేకపోవడం గొప్ప. ఎంతో మందికి నాలెడ్జ్ ఉంటుంది, 4 బిట్లు రాస్తే ఐఏఎస్లు అవుతారు. కానీ మానసికంగా మనిషికి సామర్థ్యం లేకపోవడం, క్యారెక్టర్ లేకపోవడం చాలా చాలా తప్పు.
ఆమెని వెంటనే మేము అడుగుతున్నాం, 24 గంటల్లో స్పందించకపోతే మా శాంతియుత పోరాటాన్ని చేస్తాము. వైకల్యం ఉన్న వాళ్ళ సమస్య మీకు తెలియదు కాబట్టి తెలిసే విధంగా మీ చేయడానికి శాంతియుతంగా చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం.